Very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video, I am going to give the important questions and answers for the final examinations in Telangana state for the intervocational first years in the subject of the G F C. మరొకసారి హాయ్ అండి అందరికీ my dear students. Very good good evening to all who are there my in my life in my video. So ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా మరొకసారి హాయ్ అండి. సో ఈరోజు వీడియోలో మనం నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ రాయబోతున్న తెలంగాణ విద్యార్థులకు, ముఖ్యంగా ఇంటర్ వొకేషనల్ చదువుతున్న ప్రతి ఒక్క ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు జిఎఫ్సి అనే సబ్జెక్ట్ తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి జిఎఫ్సి అని మనం చదవము, ఎక్కువ ఐడియా ఉండదు, ఓకేనా? ఎందుకంటే వొకేషనల్ అంటే మనం వొకేషనల్ సబ్జెక్ట్స్ మీద ఫోకస్ ఉంటుంది, కానీ జిఎఫ్సి అనగానే వినరు సరిగా, ఓకే? ఎందుకంటే బైపీసీ ఎంపీసీ లాగా రెగ్యులర్గా కాలేజ్కి రాకుండా డిస్టెన్స్ మోడ్లో చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, ఓకేనా? కాబట్టి సో అలాంటి వాళ్ళకి తక్కువ టైంలో మీకు ఐడియా రావడానికి, ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి, అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవ్వడానికి, మీకు అర్థమయ్యే విధంగా, మీకు చాలా తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేసే విధంగా ఈజీ పద్ధతిలో పీడిఎఫ్ అయితే తయారు చేశాను. ఆ పీడిఎఫ్ మీకు చూసినట్టయితే డెఫినెట్గా మీరు అనుకున్న విధంగా మీ యొక్క శక్తి సామర్థ్యాన్ని బట్టి, మీ యొక్క నాలెడ్జ్ని బట్టి మీరు దాన్ని ఎక్కువ స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా ప్రిపేర్ చేశానమ్మా, ఓకేనా? ప్రీవియస్ మోడల్ క్వశ్చన్ పేపర్స్, రిపీటెడ్గా వచ్చిన క్వశ్చన్స్ అన్నీ బేస్ చేసుకొని ఈ పీడిఎఫ్ అయితే తయారు చేశాను. ఇది మీకు యూనిట్ వైజ్గా ఉంటుంది, ఓకేనా? కాబట్టి ప్రతి సబ్జెక్ట్ మీకు కావాలంటే హండ్రెడ్ రూపీస్తో మీకు పీడిఎఫ్ ద్వారా ఈ లింక్ అనేది మీకు వాట్సాప్ లింక్ ద్వారా అందజేయడం జరుగుతుంది, ఓకేనా? మన దగ్గర mostly M P H W, M L T, L M D T, so ప్రజెంట్కి ఇవైతే మన దగ్గర అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఏపీ వాళ్ళకి, అదేవిధంగా తెలంగాణ వాళ్ళకి కూడా అందరికీ అందుబాటులో ఉన్నాయి, ఇంక్లూడింగ్ జిఎఫ్సి కూడా. సో ఇంగ్లీష్ కూడా ట్రై చేస్తున్నాను, ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకైతే అందుబాటులో ఉన్నాయి. సో మీరు చేయాల్సిందల్లా, ఒకవేళ మీకు పీడిఎఫ్ కావాలంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ని మీరు సంప్రదించగలరు, ఓకేనా? Eight zero nine six eight zero four three four two. This is my personal WhatsApp number. By putting this comment, I will give the reply to your number. So based on that you can approach me, okay? If you want this P D F, you can by paying the hundred rupees you will get this P D F, okay? So చూద్దాం మనం ఏమేమి ఇంపార్టెంట్. గన్ షాట్ అంటే గురి తప్పకుండా మీకు ఎగ్జామ్లో వస్తాయని అర్థం. కాబట్టి ఇవి సిక్స్ మార్క్స్ క్వశ్చన్స్, ఓకేనా? సిక్స్ మార్క్స్కి ఫిఫ్టీ మార్క్స్, టూ మార్క్స్కి ఫిఫ్టీ రూపీస్. ఓవరాల్ ఒక సబ్జెక్ట్ కావాలంటే మీరు హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది, ఓకేనమ్మా? సో ఇవన్నీ కూడా సిక్స్ మార్క్స్ యూనిట్ వైజ్గా, సిలబస్ వైజ్గా, ప్రీవియస్గా వచ్చిన క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా దగ్గర పెట్టుకుని మీకోసం అర్థమయ్యే విధంగా తక్కువ టైంలో, అయ్యో ఏమేం చదవాలి మేడం, అసలు చదవలేదు, హెల్త్ ప్రాబ్లం వల్ల, పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల చదవలేదు అని అనుకున్న వాళ్ళకి ఒకవేళ పీడిఎఫ్ హండ్రెడ్ రూపీస్ తోటి మీరు ఈజీగా ఓకే వన్ డేలో కూడా చదవచ్చు. అంత ఈజీగా అర్థమయ్యే విధంగా మీకు పీడిఎఫ్ అయితే తయారు చేసి పెట్టాను, ఓకేనా? మీకు కావాలంటే వెంటనే మీరు సంప్రదించి ఈ పీడిఎఫ్ తీసుకోగలరు, ఓకేనా? కేవలం హండ్రెడ్ రూపీస్కి మాత్రమే, ఓకేనమ్మా? మనం ఎంతో మనీ వే వేస్ట్ చేస్తూ ఉంటాం. కాబట్టి మీ చదువు కోసం ఒక ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఒక హండ్రెడ్ రూపీస్ తోటి మీరు వన్ ఇయర్ ఎలాంటి బ్యాక్లాగ్స్ లేకుండా పాస్ అవుతారు. అంత ఈజీగా మీకు అర్థమవుతుంది, ఓకేనా? అయ్యో మేడం హండ్రెడ్ రూపీస్ అని మీరు ఆలోచించవచ్చు. మీరు హండ్రెడ్ రూపీస్ పే చేసినా కూడా ఒక బుక్ కొనగలుగుతారేమో కానీ మీరు పాస్ అవ్వలేరు.
కాబట్టి సో అలాంటిది చాలా తక్కువ పేమెంట్ తోటి మీకు వన్ ఇయర్లో ఎలాంటి బ్యాక్స్ బ్యాక్లాగ్స్ లేకుండా, ఫెయిల్యూర్స్ అనేవి లేకుండా, సప్లిమెంట్ ఎగ్జామ్ రాసే విధంగా లేకుండా మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా పీడిఎఫ్ అయితే తయారు చేశాను. ఓకేనా? కాబట్టి చూడండి ఒక్కసారి. ఈ విధంగా చూసి మీకు కావాలనుకుంటే మీరు నాకు వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయడం ద్వారా నేను రిప్లై ఇస్తాను. రిప్లైని బట్టి మీరు ఫోన్పే చేసి ఫోన్పే ద్వారా మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేసినట్టయితే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Okay, so these are the important ముఖ్యమైన ప్రశ్నలు మరి సమాధానాలు ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చేవి అమ్మ. ఓకేనమ్మా, అర్థమవుతుందని అనుకుంటున్నాను. మరి ఒక్కసారి మీకు ఒకవేళ పీడిఎఫ్ కావాలంటే సంప్రదించవలసిన numbers eight zero nine six eight zero four three four two number. So thank you all for watching my channel. Okay, please try to like. If you like this video, please like, share, subscribe to my channel for more updated videos. So thank you once again. Bye bye. See you in next video.
Thank you.